యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః. స యత్ప్రమాణం కురుతే స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. లోకస్తదనువర్తతే. ఏ మే మతమిదం నిత్యమనుతిష్ఠంతి మానవాః. ఏ మే మతమిదం నిత్యమనుతిష్ఠంతి మానవాః. శ్రద్ధావంతో న సూయంతో ముచ్యంతే తేపి కర్మభిః.
ఓం శాంతి. శ్రీమద్ భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. మేము గత ఎపిసోడ్ నుండి ట్యాగ్లైన్ శ్లోకాలను మార్చిన విషయాన్ని మీరు ఇప్పటికే గమనించి ఉంటారు. అవి మూడవ అధ్యాయంలోని ఇరవై ఒకటి మరియు ముప్పై ఒకటి ఈ రెండు శ్లోకాలు. సర్వశాస్త్రమయి శిరోమణిగా గుర్తింపు మరియు గౌరవం పొందిన శ్రీమద్ భగవద్గీత వర్తమానములోని అత్యధిక సంఖ్యలోని మనుషులు లేక భక్తులు భావిస్తున్నట్లు ఒక ధర్మానికి మాత్రమే సంబంధించిన గ్రంథము కాదు. మరియు అదే విధముగా గీత కేవలము పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారము కొరకు ఉద్దేశించబడిన గ్రంథము కాదు. కులము, మతము, జాతి, రంగు, రూపు, వర్ణము, వర్గము, భాష, దేశము మొదలగు వైషమ్యాలకు అతీతముగా గీత సమస్త మానవాళి అంటే వర్తమానములో ఈ భూమండలంపై నివసిస్తున్న ఎనిమిది వందల యాభై కోట్ల మనుషుల ఆధ్యాత్మిక జాగృతి, ఆధ్యాత్మిక వికాసము మరియు ఆధ్యాత్మిక సుసంపన్నత అంటే స్పిరిచువల్ అవేకనింగ్, స్పిరిచువల్ ఎన్లైటన్మెంట్ మరియు స్పిరిచువల్ ఎన్రిచ్మెంట్ కొరకు మాత్రమే నిర్దేశించబడిన ఒక అద్భుతము మరియు అద్వితీయమైన ఆధ్యాత్మిక గ్రంథము. ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యము. గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు ఇప్పటికైనా ఈ నిగూఢ సత్యాలను గ్రహించి అజ్ఞానములోనున్న మనుషులకు తెలియచేయాలి.
ఇప్పుడు లేకున్న మరెప్పుడు లేదు, now are never. దీని కొరకు భగవంతుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో కేవలము మనుషులకు మాత్రమే ప్రసాదించిన బుద్ధినేత్రము అంటే వివేక శక్తిని జాగృతి చేసుకోవడం తప్పనిసరి. అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసములో జీవితాలను గడిపేవారు ఈ నిగూఢ సత్యాలను ఎప్పటికీ గ్రహించలేరు. భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశంపై మేము గత ముప్పై ఒక్క ఎపిసోడ్స్ నుండి భగవంతుడి ఆరు అసాధారణ గుణాలను నూటికి నూరు పాళ్ళు గీత బహిర్గతము చేసిన స్పష్టమైన ప్రమాణాలు లేక రుజువుల ఆధారముగా చర్చిస్తున్నాము. భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న భగవంతుడి ఆరవ అసాధారణ గుణముపై ఎనభై నుండి ఎనభై తొమ్మిదవ ఎపిసోడ్ వరకు, అంటే గత పది ఎపిసోడ్స్లో మేము జరిపిన విస్తృత చర్చలు ఒక్క విషయాన్ని ఖరాఖండిగా స్పష్టము చేస్తున్నాయి. ఏమిటండి అది? వర్తమానములోని మనుష్యాత్మలను పతితముగా మార్చడములో కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు అనబడే విషయ వికారాలు ముఖ్య భూమికను వహిస్తున్నాయి. వీటికి వశమై వారు జన్మ జన్మలుగా చేసిన పాప, నీచ, నికృష్ట, భ్రష్టకర్మల ఫలితముగా ఆత్మలో నిక్షిప్తము కాబడిన సంస్కారాలు తామసిక స్థాయికి చేరుకున్నాయి. ఈ సందర్భంగా మేము పదే పదే మీ అందరి దృష్టికి తీసుకుని వస్తున్నట్లు సంస్కార పరివర్తన అంటే తామసిక సంస్కారాలను సాత్వికంగా పరివర్తన చేసుకోవడానికి భక్తులకు అందుబాటులో నుండి కేవలము వారి ప్రస్తుత అత్యంత అమూల్యమైన జన్మ మాత్రమే. కాబట్టి వర్తమానములోని భక్తులు నూటికి నూరు శాతము వారి సమయము మరియు శక్తులను సంస్కార పరివర్తన కొరకు మాత్రమే వినియోగించవలసి ఉంటుంది. ఎందువలనంటే దేహత్యాగము చేసే ముందు ఎవరైతే భగవంతుడు గీత మాధ్యమముగా వెల్లడించిన శ్రీమతము ఆధారముగా వారి సంస్కారాలను పరివర్తన చేసుకుంటారో వారు మాత్రమే అతి త్వరలో భగవంతుడి ద్వారా ఈ భూమండలంపై స్థాపన కాబడే స్వర్గము అనబడే సత్యత్రేతాయుగాలలో ప్రవేశించడానికి తగిన అర్హత లేక యోగ్యతను పొందుతారు. అంధవిశ్వాసములో జీవితాలను గడిపేవారు సంస్కార పరివర్తనకు ఎటువంటి ప్రాధాన్యతను ఇవ్వని కారణముగా స్వర్గము అనబడే సత్యత్రేతాయుగాలలో ఎప్పటికీ ప్రవేశించలేరు. ఎవరు అంగీకరించినా లేక అంగీకరించకపోయినా ఇది తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యము.
ఈ అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయాలను దృష్టిలో పెట్టుకొని భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న ప్రధాన అంశంపై ఈ ఎపిసోడ్లోని మన చర్చను ప్రారంభించుకుందాము. అహంకారము అనబడే వికారము యొక్క దుష్ప్రభావం వలన మనుషులలో ఏడు దుర్గుణాలు లేక అవలక్షణాలు ఉత్పన్నమవుతాయి. ఆ ఏడు దుర్గుణాలు లేక అవలక్షణాలను కళ్లకు కట్టినట్లు వర్ణించే పదహారవ అధ్యాయంలోని పదవ శ్లోకం వెల్లడించిన లోతైన తత్వాన్ని విపులంగా చర్చించబోతున్నాము. బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని అర్థము చేసుకునే ప్రయత్నము చేయగలరు. ముందుగా ఆ శ్లోకాన్ని ఒకసారి విందాము.
కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః. కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః. మోహాద్ గృహీత్వా సద్గ్రాహాన్ మోహాద్ గృహీత్వా సద్గ్రాహాన్ ప్రవర్తంతే శుచివ్రతాః. మోహాద్ గృహీత్వా సద్గ్రాహాన్ ప్రవర్తంతే శుచివ్రతాః.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని గ్రహించే ప్రయత్నము చేద్దాము. కామము అంటే కామవికారము, అంటే సెక్స్ లస్ట్ లేక లైంగిక వాంఛ మరియు భౌతిక సుఖాలను అనుభవం చేయడము కొరకు మనసులో ఉత్పన్నమయ్యే అంతులేని కామనలు లేక కోరికలు. ఆశ్రిత్య అంటే ఆశ్రయించి, దుష్పూరం అంటే ఏంటి? ఎన్నటికీ తృప్తిపరచలేని, దంభ అంటే కపటత్వము, మాన అంటే దేహాభిమానము, మదము అంటే అహంకారము లేక గర్వము లేక పొగరు, అన్వితాహ కూడిన వారై, మోహాత్ భౌతిక వినాశీ దేహముపై వ్యామోహము అంటే నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతికి, గృహీత్వా అంటే లోనై, అసద్గ్రాహాన్ అసత్యముతో కూడిన మిథ్యా సిద్ధాంతాలను అనుసరిస్తూ, అశుచివ్రతాహ అంటే మనసా వాచా కర్మణ అపవిత్రతతో, ప్రవర్తంతే అంటే ప్రవర్తించెదరు. ఈ శ్లోకము వర్తమాన సమాజములోని అత్యధిక శాతం మనుషులలో ఉన్న ఏడు దుర్గుణాలు లేక అవలక్షణాలను బహిర్గతము చేస్తుంది. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము.
మొట్టమొదటి దుర్గుణము కామమాశ్రిత్య దుష్పూరం. ఇందులో కామము మరియు దుష్పూరం అన్న పదాలు అత్యంత కీలకము. మేము ఇప్పటికే వివరించినట్లు కామము అన్న పదము రెండు విషయాలకు సూచకము. ఏమిటండి అవి? మొదటి విషయము కామవికారము లేక సెక్స్ లస్ట్ అంటే లైంగిక వాంఛ. రెండవది అశాశ్వతమైన ఇంద్రియ సుఖభోగాలను అనుభవించే ఏకైక లక్ష్యముతో భౌతిక వినాశీ సుఖ సాధనాలను సమకూర్చుకోవడానికి మనసులో ఉత్పన్నమయ్యే కామనలు లేక కోరికలు. ఇప్పుడు దుష్పూరమన్న పదాన్ని పరిశీలిద్దాము. ఈ పదము యొక్క అర్థము ఎన్నటికీ తృప్తిపరచలేని స్థితి, అంటే కామవికారము లేక లైంగిక వాంఛను ఎన్నిసార్లు అనుభవం చేసినప్పటికీ మనిషి తృప్తి చెందడు. అదే విధముగా ఇంద్రియ సుఖభోగము కొరకు వంద కామనలు లేక కోరికలు తీరినప్పటికీ మరో వంద కోరికలు ఉత్పన్నమవుతాయి. జీవితకాలము ఈ వికారాలు వర్తమానములోని మనుషులను వెంటాడుతూనే ఉంటాయి. ఈ నిగూఢ సత్యాన్ని దుష్పూరమన్న పదము కరాఖండిగా స్పష్టము చేస్తుంది. ఇప్పుడు రెండవ అవలక్షణమైన దంభము అన్న పదాన్ని అర్థము చేసుకునే ప్రయత్నం చేద్దాం. దంభము అంటే మనుషులలోని కపట స్వభావము లేదా పై పై ఆడంబరాలకు చిహ్నము. దీనిని గీత ఆసురీ లక్షణముగా వర్ణించింది. దంభము మనుషుల బాహ్య గుణాన్ని స్పష్టము చేస్తుంది, కానీ వారిలో ఆంతరికంగా ఉన్న లక్షణాలను తెలియచేయదు. ఇంగ్లీషులో దీనిని హిపోక్రసీ అంటారు. అంటే బయటకు ఒక సలక్షణమైన భక్తిపరుడుగా లేదా నైతిక విలువలతో కూడిన ధార్మిక లేక ఆధ్యాత్మిక చింతనలోనున్న వ్యక్తిగా కనబడినప్పటికీ ఆంతరికంగా వారి మనసు నిండా అశుద్ధ, మోసపూరిత మరియు స్వార్థముతో కూడిన ఆలోచనలు ఉంటాయి. వారు సత్యమైన మరియు శాశ్వతమైన ఆధ్యాత్మిక పురోభివృద్ధిని కాంక్షించే బదులు వారు తమ జీవితాన్ని నూటికి నూరు శాతము కేవలము ఒక్క జన్మకు మాత్రమే పరిమితమయ్యే భౌతిక వినాశీ వ్యక్తులు, వస్తువులు, వైభవాలు మొదలైన వాటి వెనక వృధా చేసుకుంటారు. దంభము అనబడే అవలక్షణముతో కూడిన వ్యక్తులు నూటికి నూరు శాతము మిథ్యా సిద్ధాంతాలను ఆధారము చేసుకుని మనుషులను మోసము చేస్తూ సమాజములో గౌరవము లేక గుర్తింపు పొందడానికి మాత్రమే వారి జీవితాలను సంపూర్ణముగా అంకితము చేస్తారు. వర్తమాన సమాజములో దంభముతో కూడిన వ్యక్తులే అత్యధిక సంఖ్యలో ఉన్నారు. కానీ భగవంతుడు సమస్త మానవాళికి తండ్రి, అంటే సర్వ మానవ సృష్టి వారి సంతానము కాబట్టి భగవంతుడు గీతాజ్ఞానము ద్వారా దంభముతో కూడి ఉన్న మనుషులను సైతము జాగృతపరుస్తున్నారు.
నూటికి నూరు శాతము నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతిలో జీవించడమే మనుషుల ఈ విధమైన ప్రవర్తనకు ఏకైక కారణము. ఇప్పుడు మూడవ అవలక్షణమైన మాన అన్న పదాన్ని పరిశీలిద్దాము. మానము అంటే దేహాభిమానము, అంటే నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతి, అంటే నూటికి నూరు శాతము బాడీ కాన్షియస్నెస్లో జీవితాలను ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు గడపడము. ఇటువంటి భావనలోనున్న వారు భౌతిక జగత్తులో వారు ప్రాప్తి చేసుకునే విజయాలు, ఇంద్రియ సుఖభోగాలను అనుభవం చేయడానికి వారు సమకూర్చుకున్న భౌతిక వినాశీ సాధనాలు, వస్తు వైభవాలు, పేరు ప్రతిష్టల ఆధారముగా తమకు తామే అధికులమని భావిస్తారు. దీనినే ఇంగ్లీష్లో ఈగో లేక ఫాల్స్ సెల్ఫ్ ఐడెంటిటీ అని అంటారు. ఆత్మాభిమానము లేక ఆత్మ గౌరవమును దైవీ గుణముగా మరియు దేహాభిమానాన్ని ఆసురీ గుణముగా గీత ధృవీకరించింది. మనుషులలో అహంకారము ఉత్పన్నమవ్వడానికి దేహాభిమానమే ఏకైక కారణము. నూటికి నూరు శాతము అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసములో జీవించే దేహాభిమానులలో ఆధ్యాత్మిక జ్ఞానము మరియు ధార్మిక జ్ఞానము యొక్క స్పష్టమైన నిర్వచనము మరియు ఆ రెండింటి మధ్య గల వ్యత్యాసము అర్థము చేసుకునే శక్తి ఉండదు. సృష్టి చక్రములో వర్తమాన సమయము అత్యంత క్లిష్టమైనది అన్న భగవంతుడి సూచనను నిర్లక్ష్య ధోరణిలో విస్మరించిన కారణముగా ఆత్మశుద్ధి చేసుకునే విషయానికి వారు ఎటువంటి ప్రాధాన్యతను ఇవ్వరు. ఫలితముగా ఇప్పటికే ఆత్మలో నిక్షిప్తము కాబడిన తామసిక సంస్కారాలు అధోగతి స్థాయికి చేరుకున్న కారణముగా వర్తమాన జీవితములో వారు దుఃఖము, అశాంతి, బాధలు, కష్టాలు, నష్టాలు అనుభవం చేస్తున్నారు. భగవంతుడు గీత మాధ్యమముగా ప్రతిపాదించిన ఆధ్యాత్మిక జ్ఞానానికి విరుద్ధంగా వారి జీవితాలను గడుపుతారు. దేహాభిమానము కారణముగా వర్తమాన సమయములో సాక్షాత్తు భగవంతుడే బోధిస్తున్న సత్యము, ఖచ్చితము మరియు సంపూర్ణమైన ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము అంటే true, accurate and complete spiritual knowledge and wisdom, దీని నుండి దూరమవుతూ వారి జీవితాలు అధోగతి పాలు కావడానికి వారికి వారే కారణభూతులు అవుతున్నారు. ఇప్పుడు నాలుగవ అవలక్షణమైన మదము అన్న పదాన్ని పరిశీలిద్దాము. మదము అంటే అహంకారము లేక గర్వము లేక పొగరు అని అర్థము. దీనిని గీత నూటికి నూరు శాతము ఆసురీ లక్షణముగా వర్ణించింది. ఈ అవలక్షణము నేను ఆత్మను, ఇది నా శరీరము అన్న గీత బోధించిన మౌలిక ఆధ్యాత్మిక సిద్ధాంతానికి విరుద్ధంగా నిర్లక్ష్య ధోరణిలోనున్న మనుషులను నేను దేహము అన్న భ్రాంతిలోకి నెట్టివేస్తుంది. వర్తమాన సమాజములో ఈ లక్షణము ముఖ్యముగా మూడు రకాల మనుషులలో మనము చూస్తాము.
మొదటి రకము ధనవంతులు లేక సంపన్నులు. రెండవ రకము ఉన్నతమైన లేక శక్తిశాలి పదవులలో ఉన్నవారు. మూడవ రకము భౌతిక సుఖ సాధనాలలో తేలియాడుతూ నూటికి నూరు శాతము ఇంద్రియ సుఖభోగాలను అనుభవం చేయడము కొరకు జీవితాలను పూర్తిగా అంకితము చేసేవారు. ఈ అవలక్షణం ఉన్న వారిలో సత్యాసత్యాలను గ్రహించే శక్తి ఉండదు. అటువంటి వారిలో మానవీయ, నైతిక, సామాజిక మరియు ఆధ్యాత్మిక విలువలకు ఎటువంటి విలువ లేదు. అంటే they have no value for human, ethical, social and spiritual values. ధర్మాధర్మ విచక్షణా శక్తిని కోల్పోవడం ద్వారా అధర్మ మార్గములో నడుస్తూ అదే ధర్మ మార్గమని తమకు తామే నిర్ధారించుకుంటారు. ఈ సందర్భంగా అభిమానము మరియు మదము ఈ రెండింటి మధ్య సున్నితమైన తేడాను గమనించండి. అభిమానము వర్తమాన దైనందిన జీవితములో మనుషులు సాధించే విజయాలు మరియు వారు అధిష్ఠించిన పదవుల ద్వారా ఏర్పడితే, మదము వారి దైనందిన జీవితములో వారి ధనము, అందము లేదా ఇంద్రియ సుఖాలను భోగించే శక్తి ద్వారా ఉత్పన్నమవుతుంది. అభిమానము ఉన్న వారిలో సూక్ష్మ అహంకారము కారణముగా వారి వాస్తవిక వ్యక్తిత్వాన్ని మరియు వైఫల్యాలను దాచిపెట్టి ఆంతరికంగా మేము ఉన్నతమైన వ్యక్తులము అని భావిస్తే, మదముతో ఉన్నవారు సమాజములో మా అంత గొప్పవారు లేరు అన్న అహంకార ధోరణి బాహాటంగానే ప్రదర్శిస్తారు. మరొక తేడాని గమనించండి. అభిమానముతో ఉన్నవారు ఇతరులు గౌరవించకపోతే లోలోపల మనస్తాపము చెందితే, మదముతో కూడి ఉన్న వారి ప్రవర్తన దూకుడుగా అంటే అగ్రెసివ్గా ఉంటుంది. ఈ రెండు లక్షణాలు ఉన్న వ్యక్తులు తమకు తామే గొప్పగా భావించడమే కాకుండా సమాజములో ఇతరుల నుండి గుర్తింపును ఆశించే మానసిక స్థితిని కలిగి ఉంటారు. ఒకవేళ వ్యక్తులు లేక పరిస్థితుల ప్రభావం కారణముగా వారి అహం దెబ్బతిన్నట్లయితే వారు అవమానించబడినట్లు లేదా బాధించబడినట్లు భావిస్తారు. వారి ద్వారా జరిగే కర్మలు తామసిక సంస్కారాలను పెంపొందించే విధముగా ఉంటాయి. ఇటువంటి ప్రవర్తన వారి పతనానికి దారితీస్తుంది. కేవలము ఆత్మజ్ఞానము అంటే నేను ఆత్మను, శరీరము కాదు, ఈ శరీరము కేవలము నాకు ఒక సాధనము మాత్రమే అన్న గీత బోధించిన మౌలిక ఆధ్యాత్మిక సత్యాన్ని గ్రహించి ఆత్మానుభవ స్థితిని అనుభవం చేయడం ద్వారా మాత్రమే వారిలో మదము అంటే అహంకారము లేక గర్వము లేక పొగరు తొలగి వినయము మరియు దైవీ లక్షణాలు పునః అనుభవమవుతాయి. ఇప్పుడు ఐదవ అవలక్షణమైన మోహాత్ గృహీత్వ అన్న పదాలను పరిశీలిద్దాము. మోహాత్ గృహీత్వ అన్న దాంట్లో రెండు పదాలు ఉన్నాయి.
మోహాత్ మరియు గృహీత్వా. మోహాత్ అంటే మోహము లేక అటాచ్మెంట్, మరియు గృహీత్వ అంటే స్వీకరించడం లేక అంగీకరించడము. ఇందులో మోహాత్ అన్న పదము అత్యంత కీలకము, అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. ఈ మోహాన్నే భ్రాంతి లేక భ్రమ అంటే డెల్యూషన్ మరియు అజ్ఞానము అంటే ఇగ్నరెన్స్ అని అంటారు. వర్తమానములోని మనుషులు మోహము కారణముగా నేను ఆత్మను, ఇది నా శరీరము అన్న గీత వెల్లడించిన మౌలిక ఆధ్యాత్మిక సిద్ధాంతమును సమూలముగా విస్మరించి నేను దేహము అన్న భ్రాంతి లేక భ్రమలో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జీవితాలను గడుపుతారు. మోహమును గీత ఆసురీ లక్షణముగా వర్ణించింది. మనుషులలో అహంకారము అంటే ఈగో ఉత్పన్నమవ్వడానికి నూటికి నూరు శాతము మోహము కారణము. దీని వలన మనుషులలో ఇంద్రియ సుఖభోగాలను అనుభవం చేయాలని తీవ్రమైన కోరికలు ఉత్పన్నమవుతాయి. మరియు ఆ కోరికలను సాధించుకోవడానికి మోసపూరితమైన కర్మలు చేయడానికి సైతము వారు వెనుకాడరు. ఆత్మశుద్ధి చేసుకునే విషయాన్ని సమూలముగా విస్మరించిన కారణముగా వారిలో దైవీ సంస్కారాలు వృద్ధి చెందవు. వారు బుద్ధినేత్రాన్ని మూసుకొని నూటికి నూరు శాతము అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాస మార్గాన్ని అవలంబిస్తారు. భగవంతుడు మరియు వారి ద్వారా సంక్రమించే స్వర్గ వారసత్వము ప్రాప్తి చేసుకోవడానికి నూటికి నూరు శాతము తప్పుడు నమ్మకాలు అంటే రాంగ్ బిలీఫ్ సిస్టమ్స్ను ఆధారం చేసుకుంటారు. అట్టి మనుషులు మోసపూరితమైన కర్మలు చేయడానికి సైతము వెనుకాడరు. ఆత్మ పతితము అవ్వడానికి మోహము కూడా ఒక బలమైన కారణముగా గుర్తించాలి. ఇప్పుడు ఆరవ అవలక్షణమైన అసద్గ్రాహాన్ అన్న పదాలను పరిశీలిద్దాము. అసద్గ్రాహాన్ అంటే అసత్ మరియు గ్రాహాన్. అసత్ అంటే అసత్యము లేక మిథ్యా సిద్ధాంతము, గ్రహాన్ అంటే గ్రహించుట లేక స్వీకరించుట. అసద్గ్రహాన్ అంటే నూటికి నూరు శాతము అంధవిశ్వాస మార్గములో ప్రయాణము చేస్తున్న కారణముగా తాము జీవితములో అవలంబిస్తున్న అసత్యము లేదా మిథ్యా సిద్ధాంతాలే సత్యము అని భావిస్తారు. దీనికి నూటికి నూరు శాతము అజ్ఞానమే మూల కారణము. ఎటువంటి హేతుబద్ధత లేని తప్పుడు సిద్ధాంతాలతో హింస మరియు మోసముతో కూడిన విధ్వంసక చర్యలకు పాల్పడుతూ అదే సరియైన లేక సత్యమైన మార్గము అని తమకు తామే నిర్ధారించుకుంటారు. దీనికి కారణము నూటికి నూరు శాతము దేహాభిమానము. అంటే నేను ఆత్మను, ఇది నా దేహము అన్న గీత బోధించిన మౌలిక ఆధ్యాత్మిక సిద్ధాంతాన్ని సమూలముగా విస్మరించి నేను దేహము అన్న మాయతో కూడిన భ్రాంతిలో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జీవితాలను గడపడము.
అటువంటి వారు కేవలము పేరు ప్రతిష్టలు, ఉన్నత పదవులు మరియు ఉన్నత సంబంధాలకు తప్ప ఇంకా దేనికి విలువను ఇవ్వరు. వారు కేవలము ఇంద్రియ సుఖభోగాలను అనుభవం చేయడము కొరకు మాత్రమే జీవితాలను అంకితము చేస్తారు. కానీ వాస్తవంగా ఇంద్రియ సుఖాలను పొందడము కొరకు ఆచరించే కర్మలే వారిని దుఃఖానికి, అశాంతికి గురి చేస్తాయి. కానీ ఈ నిగూఢ సత్యాన్ని గ్రహించే శక్తి వారిలో లేదు. దీనికి మూల కారణము భగవంతుడు గీతలోని ఐదు వందల డెబ్భై నాలుగు భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా బోధించిన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తిరస్కరించడమే. ఈ సృష్టిలో కేవలము ఆత్మ మరియు పరమాత్మ మాత్రమే శాశ్వతము అన్న గీత నిర్ద్వంద్వముగా ప్రకటించిన నిగూఢ సత్యాన్ని సైతము వారు గ్రహించలేరు. వారు గీత ద్వారా భగవంతుడు వెల్లడి చేసిన శ్రీమతమును తిరస్కరించి మనమతము అంటే వారికి తోచిన విధానము మరియు పరమతము అంటే అజ్ఞానములోనున్న ఇతరులు ఇచ్చిన మతముతో జీవితాలను గడుపుతారు. ఇప్పుడు అసద్గ్రాహాన్ నుండి సద్గ్రాహాన్లోకి ఏ విధముగా రావాలి అన్న సందేహము తత్వాభిలాషుల భక్తుల మనసులో సహజంగానే ఉత్పన్నమవుతుంది. నూటికి నూరు శాతము అంధవిశ్వాసము కారణముగా ఇప్పటి వరకు ఆధారము చేసుకున్న అసత్యముతో కూడిన మూఢ విశ్వాసాలు మరియు చెడు సాంగత్యమును సమూలముగా విడిచిపెట్టాలి. మనమతము లేదా పరమతమును విడిచి నూటికి నూరు శాతము భగవంతుడి శ్రీమతమును ఆచరణలో పెట్టాలి. దేహాభిమానము నుండి దేహీ అభిమానము అంటే నేను ఆత్మను, ఇది నా దేహము అన్న స్థితిలోకి రావాలి. అప్పుడే ఆత్మలో భగవంతుడి ద్వారా నిక్షిప్తము కాబడిన పవిత్రత, సుఖము, ప్రేమ, శాంతి, శక్తి, జ్ఞానము, ఆనందము మొదలగు దైవీ గుణాల స్మృతి కలుగుతుంది. బృహదారణ్యక ఉపనిషత్తులోని ఒకటి మూడు ఇరవై ఎనిమిదిలోని అసతోమా సద్గమయ అన్న శ్లోకము ద్వారా నిష్కల్మషమైన భక్తులు కోరుకున్నట్లు అసత్యము నుండి సత్యములోకి రావడము అంటే ఇదే. ఇప్పుడు ఈ శ్లోకం వెల్లడి చేసిన ఏడవ అవలక్షణమైన ప్రవర్తంతే అశుచివ్రతాః అన్న పదాలలో ఇమిడి ఉన్న లోతైన తత్వాన్ని అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. అశుచివ్రతాః అంటే అపవిత్రత లేక అశుద్ధత, మరియు ప్రవర్తంతే అంటే ప్రవర్తించడము. ప్రవర్తంతే అశుచివ్రతాః అంటే త్రికరణ శుద్ధి అన్న పదానికి విరుద్ధంగా మనసా వాచా కర్మణ అంటే వర్తమానములోని మనుషుల ఆలోచనలు, మాటలు మరియు కర్మలు ఉద్దేశపూర్వకంగా అపవిత్రతతో కూడి ఉంటాయి. అపవిత్రత బాహ్యమైన వినాశీ దేహం యొక్క అశుద్ధతకు సంబంధించిన విషయము కాదు.
ఇది ఆత్మ యొక్క సూక్ష్మ శక్తులైన మనసు, బుద్ధి మరియు సంస్కారాల అశుద్ధతకు సంబంధించింది. ఆత్మ పతితముగా అవ్వడానికి మూల కారణము కామ వికారము అంటే సెక్స్ లస్ట్ అంటే లైంగిక వాంఛ. ప్రస్తుత సమాజములో విచ్చలవిడిగా జరిగే అనైతిక మరియు అరాచక కర్మలకు కేవలము ఆత్మ యొక్క అపవిత్రత లేక అశుద్ధత మూల కారణము. అశుచివ్రతాః అన్న పదము ఈ నిగూఢ సత్యాన్నే ప్రతిబింబిస్తుంది. ఈ విస్తృత చర్చని దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకము వెల్లడించిన లోతైన తత్వము అత్యంత సులభముగా బోధపడుతుంది. భగవానువాచ, వర్తమాన సమయములో ఈ భూమండలంపై ఉన్న ఎనిమిది వందల యాభై కోట్ల మనుషులలో అత్యధిక శాతం మనుషులు నేను ఆత్మను, ఇది నా దేహము అన్న మౌలిక ఆధ్యాత్మిక సిద్ధాంతాన్ని సమూలముగా విస్మరించి నేను దేహము అన్న భ్రమ లేక భ్రాంతి లేక మోహములో జీవితాలను గడుపుచున్నారు. దేహాభిమానములోనున్న వారు కామవికారము అంటే సెక్స్ లస్ట్ లేక లైంగిక వాంఛలు మరియు భౌతిక వినాశీ సుఖభోగాలను అనుభవం చేయాలనే కామనలు లేక కోరికలు లెక్కలేనన్నిసార్లు అనుభవించినా తృప్తి చెందరు. ఈ కారణముగా ఆత్మలో నిక్షిప్తము కాబడిన సంస్కారాలు తామసిక స్థాయికి పడిపోయాయి. ఆత్మశుద్ధి అనబడే దివ్య కర్తవ్యాన్ని సమూలముగా విస్మరించడము కారణముగా వారిలో దంభము అంటే కపటత్వము అంటే మోసపూరిత వ్యవహారము, అభిమానము అంటే దేహ అహంకారము మరియు మదము అంటే అహంకారముతో కూడిన గర్వము లేక పొగరు అనబడే అసుర గుణాలు ఉత్పన్నమవుతాయి. ఈ విధముగా స్వయము యొక్క వాస్తవిక స్వరూపాన్ని విస్మరించి జీవితాలను గడపడము అసత్యము. వర్తమాన సమాజములో విపరీత ధోరణిలో జరిగే అనైతిక అపవిత్రత మరియు అరాచక కర్మలకు ఈ అసుర లక్షణాలతో ఉన్న దుష్ట మనుషులే కారణము. ఈ ఎపిసోడ్లోని చర్చని ఇక్కడితో ముగిద్దాము. రాబోయే ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న అంశంపై చర్చని కొనసాగిస్తూ అహంకారంతో కూడి ఉన్న మనుషుల ప్రవృత్తులను కళ్లకు కట్టినట్లు వర్ణించే రెండు అద్భుతము మరియు అద్వితీయమైన శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని క్షుణ్ణంగా చర్చించబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.